Nellore నగరంలోని జెండా వీధి ఆంధ్ర బ్యాంక్ సమీపంలో ఈరోజు ఉదయం గోల్డెన్ హ్యాండ్ Madina watch company అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా the cravary food shop ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా తమ వద్ద బర్గర్, పిజ్జా, శాండ్విచ్, మామోస్ తదితర items best quality, best price కి లభించును అని ఒకసారి తమ షాప్ కి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు షేక్ నువ్వేరి అహ్మద్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో షోహెబ్, ఉస్మాన్, రోహన్, సీను, ఆరిఫ్, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, అస్సలాము అలైకుం. ఈరోజు the best food point జెండా వీధిలో ఓపెన్ చేయడం జరిగింది. క్రేవరీ, the cravary అని చెప్పేసి, క్రేవరీ అంటే ఆకలి అనమాట.
ఆకలికి క్రేవరీ అంటారు. సో అది వీళ్ళు మంచి ట్రైన్డ్ అయ్యి ఆల్రెడీ వీళ్ళకి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. అది చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఫుడ్ పాయింట్ పెట్టడం, మా వీధిలో మా సెంటర్లో మంచి ఫుడ్ ఎందుకు అందియకూడదు, మా వాళ్ళు ఎక్కడ పోయి మినీ బైపాస్లో ఆడాడేంది పోయి తినేది, మా ముస్లిం సోదరులందరికీ ఒక మంచి ఫుడ్ ఇక్కడ అందిస్తాము అంటే కొందరు గోషా వాళ్ళు ఉంటారు, వాళ్ళు బయట తిరగలేరు, ఇక్కడ హ్యాపీగా రావచ్చు ఫ్యామిలీతో వాళ్ళు. మన ఈ జెండా వీధి వాళ్ళు, ఇక్కడ మన కొమ్మూరి వీధి, అదేవిధంగా కోటమిట్ట వాళ్ళు, మన్సూర్ నగర్ వాళ్ళు, ఈ పక్క పెద్ద బజార్ వాళ్ళు, చిన్న బజార్ వాళ్ళు అందరూ హ్యాపీగా వచ్చి ఇక్కడ లేడీస్ ఏం మీకు ఒక భయం లేకుండా హ్యాపీగా మీరు వచ్చి ఇక్కడ ఫుడ్ తినొచ్చు. అదేవిధంగా ఇక్కడ పెట్టడం ఏంటంటే ఐటమ్స్ పిజ్జా, బర్గరు, మోజిటోస్, మోమోస్ అన్నీ ఇప్పుడు ఉండే యూత్కి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ పెట్టడం జరిగింది. ఐస్ క్రీమ్స్లో కూడా స్పెషల్ స్పెషల్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఈ మంచి ప్రైజులతో, రీజనబుల్ ప్రైజులతో పెట్టున్నారు. ఎందుకంటే ఈయన దీని మీదే ఆశపడి దీని మీదే సంపాదించాల్సినంత అవసరం లేదు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో, ఇంటీరియర్లో మంచి సంపాదించుకుంటున్నారు. ఫుడ్ పాయింట్లో ఇది స్టార్టింగ్ అన్నమాట. దీని తర్వాత మినీ బైపాస్లో త్వరలోనే పెడతానని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ అబ్బాయికి వీళ్ళ మిత్రులందరికీ బాగా సక్సెస్ అవ్వాలని వీళ్ళు ప్రైస్ కూడా 60 రూపాయల కాడి నుంచి పెట్టడం జరిగింది. అఫోర్డబుల్ ప్రైస్లో మీరు హ్యాపీగా తిని వెళ్ళొచ్చు. ఇక్కడ జెన్యున్ ఫుడ్ మంచి, అంటే మొత్తం ఇప్పుడు ఉండే ఫుడ్ ఇన్స్టిట్యూషన్స్లో మంచి చెకప్ చేసి బాగా నీట్గా పెట్టున్నారు. ఒకసారి మీరు విచ్చేసి మా మిత్రులకి అందరికీ సపోర్ట్ చేస్తారని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
ఈ రోజు మన నెల్లూరులో జెండా వీధి ఆంధ్ర బ్యాంక్ వీధిలో the cravery అని ఒక ఫుడ్ స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫాస్ట్ ఫుడ్స్ మనకు శాండ్విచెస్, మోజిటోస్, మోమోస్ ఇటువంటి అన్ని ఒక ఫుడ్స్ స్టార్టింగ్ ఫ్రమ్ 60 రూపీస్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు. విత్ హైజీనిక్ అంతా. మనకు ఎక్కడైనా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ తినాలంటే మినిమం ఒక 150, 200 లేనిదే మనకు ఎక్కడ దొరకదు. కానీ ద క్రేవరీలో మాత్రం 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో అందరూ ఈ ఫుడ్ కి వచ్చి యూటిలైజ్ చేసుకోండి, ఆఫర్ కి కూడా యూటిలైజ్ చేసుకోండి. ఆంధ్ర బ్యాంక్ వీధి, జెండా వీధి.
నమస్కారం అండి. ఈ రోజు జెండా స్ట్రీట్ లో ఆంధ్ర బ్యాంక్ దగ్గర the cravery అని గొప్పగా ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే 60 రూపాయల నుంచే మీకు ఫుడ్ సప్లై చేస్తున్నారు. లోపల కూర్చోవడానికి కూడా చాలా విశాలంగా ఉంది. ప్లస్ అందులో వీళ్ళు బాగా ఫుడ్ లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర బర్గర్స్ కానీ, శాండ్విచెస్, మోమోస్, మోజిటోస్ ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళు ఒక్కసారి ఈ ఏరియాలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ షాప్ కి ఇచ్చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ the cravery అనే షాప్ అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మా దగ్గర పిజ్జాస్, మోమోస్ అండ్ మోర్ అందుబాటులో తేవడం జరిగింది. మన ఇంతియాజ్ సార్, గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ సార్ చేతుల మీదుగా షాప్ ప్రారంభం జరిగింది. మీకు ఏం కావాలన్నా బర్గర్స్, శాండ్విచ్, మోమోస్ అన్ని అందుబాటులో ఉంటాయి. ఎలాంటి సప్లై కావాలన్నా అందజేయడానికి ఉంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.